अपना है दिल ये आज का, दुनिया से जाके बोल दो, बोल दो, ऐसे जागो रे साथियों, दुनिया की आंखें खोल दो, खोल दो, लहरा दो, लहरा दो, सरकशी का परचम लहरा दो, गर्दिश में फिर।
ఈరోజు సుల్తాన్పూర్ విలేజు ప్రపంచ దేశాలల్లా మారుమోగుతుందంటే కారణం మన చికిత. ఎంతో కష్టపడి ఈ విలువిద్యలల్లో హర్షిత స్పోర్ట్స్లో ఈ ప్రపంచ దేశాలలో బంగారు పతకం తెచ్చి కెనడా దేశంలో ప్రపంచ దేశాల స్పోర్ట్స్లలో వీరు స్వర్ణ పతకం తెచ్చిందంటే మన భారతదేశానికే గర్వకారణం. మనందరము వీరి తల్లిదండ్రులు ఎంత పుణ్యం చేస్తే వీరు ఈ విధంగా ఎదిగారంటే పూర్వజన్మ పుణ్యమే వీళ్ళది. క్రికెట్ అంటేనేమో 20 మందిలో ఇద్దరు ఆడితే పేరు పోతుంది. సింగిల్ అమ్మాయి ఒకటే సింగిల్ ఫైట్ చేసి గెలిచిందంటే చాలా గర్వకారణం. ఒక్క ఎలిగేడు మండలం కాదు, సుల్తాన్పూర్ కాదు, ప్రపంచ దేశాలల్లో మారుమోగేటంత భారతదేశంలో పేరు తెచ్చినటువంటి మన ముద్దు బిడ్డకు మనందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతామని చెప్పి మేము అవుతున్నాం. మళ్ళీ ఈ మీ పిల్లల సమక్షంలో మీ అందరి దగ్గర ఇక్కడ వీళ్ళు ఎంతో మంది దగ్గర చదువుకున్నారు. మీరందరూ కూడా వీరందరికీ వచ్చి వారికి కూడా అందరి శుభాకాంక్షలు తెలపాలని చెప్పి తెలుస్తూ, మరియు సర్పంచ్ కూడా వెంకటేశ్వరరావు గారు కూడా మమ్మల్ని రమ్మన్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ తెలుసు.
ఈరోజు సుల్తాన్పూర్ వాసులకి కాదు, మన భారతదేశ కీర్తి ప్రతిష్ట ప్రపంచవ్యాప్తం చేసిన కుమారి చికిత్సకు ప్రత్యేక అభినందనలు. కుమారి చికిత్స ఎంతో కష్టపడి ప్రపంచ దేశాల్లో గోల్డ్ మెడల్ అందించిన ఆ అమ్మాయికి హృదయపూర్వక అభినందనలు తెలుస్తూ, ఇంకా ఎంతో ఎదిగి ముందు ముందుకు సాగాలని కోరుచూ, ఆ అమ్మాయి స్ఫూర్తి తీసుకొని కడమ వాళ్ళు కూడా చేసుకుంటే అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి, వృద్ధిలోకి రావాలని కోరుచున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
लहरा दो, लहरा दो, सरकशी का परचम लहरा दो, गर्दिश में फिर अपनी सरज़मीं का परचम लहरा दो, लहरा दो, लहरा दो, सरकशी।